సో ఇక్కడ మీరు ఫ్లైట్ టికెట్ ఎలా పర్చేజ్ చేయాలని ఆల్మోస్ట్ మనం తెలుసుకున్నాం. అంటే ఏంటంటే బేసికల్గా మనం ఫ్లైట్ ఎవరైతే ఓనర్స్ ఉంటారో ఆ వెబ్సైట్ వెబ్సైట్కి వెళ్ళేసి మనం సింగిల్ ఇటినరీ పర్చేజ్ చేసుకొని వెళ్ళడం బెటర్. లేదనుకుంటే మీకు బేసికల్గా ఏంటంటే ఫస్ట్ మీరు ఎక్కడికి వెళ్ళాలనుకున్నా కూడా గూగుల్ ఫ్లైట్స్లో కావచ్చు, స్కై స్కానర్లో కావచ్చు, మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. మీరు చెక్ చేసుకునేటప్పుడు ఏంటంటే ప్రాపర్ ఫిల్టర్స్ యూజ్ చేసుకోవాలి. ఏంటంటే మనకి సింగిల్ అంటే సింగిల్ హాల్ట్ అని, డబుల్ హాల్ట్ అని, లేదంటే one night over night layover అని ఇట్లా ఉంటాయి. సో అలాంటివి ఏంటంటే చాలా చీప్గా వస్తాయి. కొందరు ప్రాపర్గా ప్లాన్ చేసుకున్నట్లయితే అక్కడ వెళ్ళిపోవచ్చు. మీరు ఎయిర్పోర్ట్లో కూడా మీకు ఏంటంటే మీరు పడుకోవడానికి వాళ్ళు ఏంటంటే మనకు ప్రొవైడ్ చేస్తారు బ్యాంక్వెట్ హాల్స్ కానీ, వాటి ప్రైస్ ఎంత ఉంటుంది అవన్నీ చూ చెక్ చేసుకోవాలి. కొన్ని చోట్ల ఏంటంటే డబుల్ ఇటినరీ అంటే మీరు వయా దుబాయ్కి వెళ్ళి అక్కడ నుంచి వేరే టికెట్ కొంటా, నేను ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి దుబాయ్కి వెళ్తా అన్నప్పుడు దుబాయ్ ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ మీరు నాలుగైదు వేలు అయితే మీకు ఈ వీసా వస్తుంది ఇమీడియట్గా టూ డేస్ త్రీ డేస్లో వస్తుంది. సో అప్పుడు నాలుగైదు వేలు మీకు ట్రావెల్ ఒక్కసారి సింగిల్ ఇటినరీ ఉన్నప్పుడు చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది అనుకున్నప్పుడు better buy e visa. What is the problem? So you are going to pay lesser than what is going to be going to be the price. So sometimes ఇలా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇలాంటి ఏదన్నా ఉన్నప్పుడు ఏంటంటే మీరు ఎవరైనా ఇదివరకు ట్రావెల్ చేసిన వాళ్ళ గైడెన్స్ కావచ్చు, లేదనుకుంటే మీరు ఏంటంటే ఎవరైనా ఏజెన్సీ వాళ్ళను అప్రోచ్ అయితే వాళ్ళు చెప్తారు, అక్కడ వీసా ఈజీగా వస్తుంది, రాదు, లేదంటే డైరెక్ట్ ఇటినరీ బెటరు, లేదంటే మేమే పర్చేజ్ చేసి ఇస్తాం మీకు బెటర్ ప్రైస్లో, లేదంటే ఈ ట్రావెల్ ఏజ ఈ ఈ ట్రావెలర్స్ని చూజ్ చే చూజ్ చేసుకోండి. మీకు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక ఎయిర్ ఇండియా కన్నా మీకు నేను ఇండిగో బెటర్, ఇట్లా మీకు సజెస్ట్ చేస్తూ ఉంటారు అన్నట్టు. ఓకే, సో అలా మీరు చూజ్ చేసుకోవాలి. ఇక అక్కడికి వెళ్ళాక మరి నెక్స్ట్ ఏంటంటే మీకు అకామిడేషన్. మీరు సింగిల్గా వెళ్ళినట్లయితే మీకు అకామిడేషన్ ఏంటంటే ఎక్కువ డబ్బులు పెట్టుకోవద్దు అనుకున్నప్పుడు, డబ్బులు ఎవరైనా కూడా ట్రావెల్ చేసేటప్పుడు ఎక్కువ డబ్బులు స్పెండ్ చేయడానికి చూసుకోరు. ఏదైనా పర్చేజ్ చేసుకోవాలనుకుంటే క్లాత్స్ కావచ్చు, ఏదైనా, లేదంటే ఏమైనా విజిటింగ్ కాబట్టి వాటి మీద డబ్బులు పే చేసుకోవాలనుకుంటారు. కానీ అకామిడేషన్ ఏంటంటే మీరు సింగిల్గా వెళ్ళినట్లయితే మీకు ఏంటంటే డార్మెటరీస్ ఉంటాయి మ్యాక్సిమం, లేదంటే మీకు ఎయిర్బిఎన్బి ఉంటుంది. సో ఏంటంటే మీరు ఒక ఇల్లు లాంటిదే, దానిలో వాళ్ళు అకామిడేషన్ ఇస్తారు. మీరు పోయి త్రీ డేస్ ఫోర్ డేస్ ఉంటా అంటే మీకు daily for example daily three three thousand అట్లా చాలా నామినల్గా తీసుకుంటారు. మీకు కిచెన్ ఉంటుంది, మీరు సూపర్ మార్కెట్కి వెళ్ళొచ్చు, వెళ్ళి మీకు కావాల్సిన థింగ్స్ పర్చేజ్ చేసుకోవచ్చు. రైస్ అయితే రైస్, వెజిటేబుల్స్ అయితే వెజిటేబుల్స్, మీట్ అయితే మీట్ కొనుక్కొచ్చుకోవచ్చు. అందులో కిచెన్ ఇస్తారు, కిచెన్లో కుక్ చేసుకొని ఆరామ్సే తినుకుంటా ఆ త్రీ డేస్ ఫోర్ డేస్ లేదంటే ఒక వన్ వీక్ ఉన్నా కూడా ఆ కంట్రీలో ఉన్న ప్లేస్లన్నీ తిరిగేసి వచ్చి మంచిగా మీకు కంఫర్టబుల్ ఫుడ్ తినవచ్చు. ఎందుకంటే ఇక్కడ బయట ఏంటంటే మీరు కంట్రీ కంట్రీ తిరిగిన కొద్దీ మీకు ఫుడ్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. సో మీకు కంఫర్టబుల్గా ఉండకపోవచ్చు. సో ఇది బెటర్. మీరు ఫ్యామిలీతో వెళ్ళినా కూడా ఎయిర్బిఎన్బి బుక్ చేసుకోవచ్చు. అందులో కూడా కిచెన్ ఇలాంటివి ఉంటాయి. లేనుకుంటే మీరు డార్మెటరీస్ ఫ్యామిలీకి ఎక్కువ సూటబుల్ కాకపోవచ్చు. సో ఎయిర్బిఎన్బి అనేది ఫే ఫేవరబుల్గా ఉంటుంది. సో ఇవి చెక్ చేసుకోవాలి. సో రఫ్గా మీరు ఫస్ట్ ఎస్టిమేషన్ వేసుకొని, ఓకే మాకు గుడ్ అమౌంట్ ఉన్నది డబ్బులు అన్నప్పుడు మీరు లగ్జరీగా హోటల్ బుక్ చేసుకోవచ్చు. హోటల్లో ఏంటంటే మీకు minimum ten thousand to twenty thirty thousand per night అనేది ఉంటా ఉంటాయి అన్నట్టు. కానీ మీరు అదే ఎయిర్బిఎన్బి అట్లా ఉంటే త్రీ థౌజండ్ అంటే less than it's more or less thirty percentage you are going to pay what it is actually cost for you. So అట్లా అన్నట్టు మీరు అలా చూస్ చేసుకోవాలి. సో ఇలా మీరు ఏంటంటే ఫస్ట్ ఆలోచన చేసుకోవాల్సింది ఏ కంట్రీకి వెళ్దాం అనుకుంటున్నాం, ఆ కంట్రీ వాళ్ళు వీసా అడుగుతారా, అడిగితే మన దగ్గర ఎంబసీ ఉందా, లేదంటే ఏజెన్సీల ద్వారా అప్లై చేసుకోవచ్చా, లేదా త్రూ ఆన్లైన్ అప్లై చేసుకోవచ్చా. ఓకే ఓకే వీసా అయిపోయింది. అఫ్ కోర్స్ మీకు పాస్పోర్ట్ ఉండాలి బేసికల్లీ. ఆ తర్వాత ఏంటంటే మీరు ఫ్లైట్ టికెట్లు ఎంత, ఏ డ్యూరేషన్లో. ఇప్పుడు మీరు ఏంటంటే ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకునేటప్పుడు కూడా మీరు ఏంటంటే డ్యూరింగ్ the weekends అనేటివి మీకు ఎక్స్పెన్సివ్గా ఉంటాయి. ఎందుకంటే most of the people would like to travel during the weekends అన్నమాట. సో మీరు ఏంటంటే వీకెండ్స్లో కాకుండా middle of the week, for example Wednesday I would like to travel, I do not have any work, so I can make a trip during, I will start the trip from Wednesday. So it it will be less expensive for you. ఏంటంటే ఫ్లైట్స్లో టికెట్స్కి అంత ఎక్కువ డబ్బులు ఉండవు కాబట్టి మీరు చెక్ చేసుకోవచ్చు ఏ ఏ డేస్లో ఎక్కువ ఉంది ఎక్కువ ఉంది అంటే అలా చూస్ చేసుకోవాలి. ఎస్పెషల్లీ క్రిస్మస్ టైం కావచ్చు, సమ్మర్ వెకేషన్స్ వేరే కంట్రీలో ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు ఎక్కువ ట్రావెల్ చేయడానికి ఇష్టపడతారు. వాళ్ళకు ఫర్ ఎగ్జాంపుల్ ఏ కంట్రీకైనా వెళ్ళేటప్పుడు క్రిస్మస్ ఉందనుకోండి, ఆ టైంలో ఏంటంటే వాళ్ళు ఫ్లైట్లు అనేటివి చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. అందరూ అందరూ హాలిడేస్ కొందరు వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. సో అలాంటి టైంలో కాకుండా మీకు అంటే ముందే జస్ట్ ఒక టూ డేస్ త్రీ డేస్ అట్లా మీరు ముందు ఒక క్రిస్మస్ టైంలో మీరు ఇక్కడ రావాలనుకున్నప్పుడు వీలైనంత వరకు ముందు బుక్ చేసుకుంటే బెటర్. I mean ఒక టూ మంత్స్ ముందు. So as early as soon better you book the tickets. Okay, otherwise you choose some dates which are not falling in festival times అనమాట. సో అలా మీరు ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకుంటే మీకు డబ్బులు సేవ్ అవుతాయి. సో ఆ తర్వాత మీరు ఓకే ఫ్లైట్ టికెట్ అయిపోయింది, మీకు ఎలా స్టార్ట్ కావాలి జర్నీ అంటే మీరు less luggage is more comfort అండి. Less luggage is more comfort is very very important for you. Okay okay less luggage is more comfortable, fine. తర్వాత ఇక మీరు ఎయిర్పోర్ట్కి వస్తారు. ఎయిర్పోర్ట్కి వచ్చాక ఏంటంటే ఫస్ట్ వచ్చే ముందే మీరు బోర్డింగ్ పాసెస్ తీసుకుంటే బెటర్. బోర్డింగ్ పాస్ అంటే ఏంటంటే మీరు boarding passes within the domestic అంటే మీకు విత్ ఇన్ the country అయితే మీరు బోర్డింగ్ పాసెస్ ఆన్లైన్లో తీసేసుకొని వెళ్ళిపోవచ్చు. కానీ ఇంటర్నేషనల్ అయినప్పుడు బోర్డింగ్ పాస్ మీకు ఇవ్వరు. మీరు అప్లై చేసుకోవచ్చు, దానిలో మీ డీటెయిల్స్ ఉంటాయి. కాకపోతే ఆ వెబ్ పేజ్కి వెళ్ళి ఏ ట్రా ఫర్ ఏ ఇండిగో అయితే ఇండిగో వెబ్ పేజ్కి వెళ్ళి మీ టికెట్ నెంబర్ ఇచ్చి బుక్ the దానిలో ఉంటాయి ఆప్షన్స్. మీరు బోర్డింగ్ పాస్ అని అవి ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు మాత్రం మీరు eligible to apply for that అనమాట. సో మీ డీటెయిల్స్ ఇవ్వడమే అంతే, అందులో ఏముండదు. కానీ ఆ డొమెస్టిక్ కాకుండా ఇంటర్నేషనల్ ట్రావెల్ అయినట్లయితే మీరు ఏంటంటే ఎయిర్పోర్ట్కు మినిమం ఫోర్ అవర్స్ ముందు వెళ్ళాలి. అది చాలా ఇంపార్టెంట్. ఫోర్ అవర్స్ ముందు మీరు ఎయిర్పోర్ట్లో ఉండాలి. ఉంటే మీకు ఫస్ట్ చెక్ ఇన్ అయిపోతుంది. చెక్ ఇన్ అంటే I mean first మీరు లోపలికి వెళ్ళాక మీ లగేజ్ని ఏంటంటే చెక్ ఇన్కి ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ చాలా ఎయిర్లైన్స్ ఉంటాయి. అందులో మీ ఎయిర్లైన్ ఏదో తెలుసుకొని అక్కడికి వెళ్ళాలి. అక్కడ క్యూ ఉంటుంది. ఫ్లైట్ స్టార్ట్ అయ్యే టూ అవర్స్ ముందు, అది టూ are three hours ముందు రఫ్గా మీకు ఓపెన్ చేస్తారు. అందులో మీరు లగేజ్ అనేటివి మీ హెవీ లగేజ్ క్యాబిన్లోకి ఫ్లైట్లో మీతో పాటు తీసుకుపోయే వాటిని క్యాబిన్ లగేజ్ అంటారు. లేదు అనుకుంటే మీరు ఏంటంటే హెవీ లగేజ్ ఉంటాయి కదా మీకు twenty three K G twenty three plus అని ఇట్లా ఇస్తారు. ఆ లగేజ్ని ఫస్ట్ చెక్ ఇన్ చేయాలి. అంటే ఫ్లైట్లో మీకు కార్గోలో వస్తూ ఉంటాయి. అంటే ఫ్లైట్లో మీతో పాటు కాకుండా అదే ఫ్లైట్లో సేమ్ ఫ్లైట్లో వస్తాయి. సో ఏంటంటే వాళ్ళకి ఇచ్చేస్తే ఏంటంటే వాళ్ళు ఫ్లైట్లో మీకు అల్ అలవెన్స్ ఇస్తారు, మీకు అలో చేస్తారు కదా ఫస్టే. మీకు ఇంత ప్రై ఇంత పై టికెట్ పర్చేజ్ చేసేటప్పుడే చెప్తారు మీకు ట్వంటీ త్రీ కేజీ కావాలన్నా ఫార్టీ త్రీ ఫార్టీ సిక్స్ KG కావాలన్నా అట్లా ఇస్తారు అన్నట్టు. ఎప్పుడైనా కూడా పెద్ద లగేజ్ ట్వంటీ త్రీ కేజీ ఉంటుంది మినిమం. మీరు ఎక్కువ లగేజ్ ఫిల్ చేసినట్లయితే ట్వంటీ త్రీ ప్లేస్లో థర్టీ కేజీ వాళ్ళు వాటికి ఏంటంటే హెవీ బ్యాగేజ్ అని ట్యాగ్ వేస్తారు. అలా వేయకపోతే వేయించుకోవాలి కూడా. ప్లస్ ప్రైస్ కూడా అడిషనల్గా ఇస్తారు మీకు. You have to keep in mind that అనమాట. సో ఎక్కువ డబ్బులు ఉన్న ఎక్కువ లగేజ్ ఉంటే ఏంటంటే వాళ్ళు ఏంటంటే త్రో చేస్తారు కాబట్టి పెద్ద లగేజ్లు మీకు ఏంటంటే బ్రేక్ అయ్యే పాసిబిలిటీ ఎక్కువ ఉంటుంది. So better you take twenty three or twenty three plus some one K G half K G. So it doesn't make you any trouble అనమాట. మధ్యలో అది బా సూట్ కేస్ బ్రేక్ అయితే మీకు ఆ బ్రేక్ అయిన సూట్ కేస్ వస్తుంది, మళ్ళీ మీరు డబ్బులు క్లెయిమ్ చేసుకోవాల్సి వస్తుంది, మీ మీ టైం చాలా స్పెండ్ చేయాల్సి వస్తుంది, ప్లస్ మీ థింగ్స్ అనేటివి వేస్ట్ అయిపోతాయి సమ్ వాల్యుబుల్ థింగ్స్ ఉంటాయి. ప్లస్ ఏంటంటే మీరు valuable things better not to keep in the check in luggage. So better you pack them with I mean take them with with you I mean in the laptop bag or in cab cabin bag. Cabin seven K G చిన్న సూట్ కేస్ లాంటిది లేదా బ్యాగ్ లాంటిది అలో చేస్తారు. అందులో వాల్యుబుల్ థింగ్స్ కానీ సర్టిఫికేట్స్ కానీ పెట్టుకోవాలి ఎప్పుడైనా. మోస్ట్లీ ఇంపార్టెంట్ ఏంటంటే మీరు సిజర్స్, నైఫ్స్ ఇలాంటి బ్లేడ్స్, షార్ప్ ఐటమ్స్ అలాంటివి better not to carry in my opinion. Even in cabin luggage, either in cabin luggage or in check in luggage, ఏదన్నా కావ- చే- ఏదన్నా కావచ్చు అలా. సో మీరు అది అయిపోయాక, ఆ, అంటే I mean check in అయిపోయాక మీకు బోర్డింగ్ పాస్ ఇస్తారు. ఇవ్వడం ఇచ్చేటప్పుడు వెనకాల లగేజ్ ఏంటంటే మీకు స్టిక్కర్ వేసి ఇస్తారు, దాని కోడ్ ఉంటుంది, లగేజ్ కోడ్. ఏంటంటే మీరు బోర్డింగ్ పాస్ ఉన్న మళ్ళీ తర్వాత లగేజ్ దానికి స్టిక్కర్ వేసిన దాన్ని వెంటనే ఫోటో తీసి మీ దగ్గర పెట్టుకోవాలి. ఎప్పుడైనా ఎప్పుడైనా మిస్ అయితే మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఈ- ఇది నా డీటెయిల్స్, నా లగేజ్ మిస్ అయింది అనేసి అవి చూపెట్టచ్చు. సో నెక్స్ట్ ఏంటంటే ఆ, మీరు అయిపోయాక ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే డైరెక్ట్ ఇమిగ్రేషన్ ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే మీకు చెక్ ఇన్ అయిపోయాక అక్కడ నుంచి ఫ్లైట్ ఏ గేట్ దగ్గరికి వస్తుంది అనేది ఉంటుంది. ఆ గేట్ దగ్గర పోయే మధ్యలో మీకు ఇమిగ్రేషన్ ఉంటుంది. So you have to go through immigration process. So if this is the like for example, I'm in Hyderabad, I would like to travel to Singapore from Hyderabad itself. So హైదరాబాద్లో మీకు ఇమిగ్రేషన్ ఉంటుంది. సో ఇమిగ్రేషన్ దగ్గరికి వెళ్తే మీకు పర్పస్ అడుగుతారు. ఓకే, మీ పాస్పోర్ట్లో మీ డీ మీ డీటెయిల్స్, మీ ఫోటోగ్రాఫ్ ఇవన్నీ కరెక్ట్ ఉన్నాయా లేవా అని చెక్ చేసి ఇమిగ్రేషన్ ఇస్తారు. అంటే you are flying from our country అన్నమాట. సో లేదు నేను ఢిల్లీకి వెళ్ళి అక్కడ నుంచి వెళ్తా అన్నప్పుడు ఇమిగ్రేషన్తో పని ఉండదు, మీకు డొమెస్టిక్ వెళ్తారు. డొమె డొమెస్టిక్ ఎయిర్లైన్, డొమెస్టిక్ చూజ్ చేసుకోవాలి. ఆ, అంటే వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్లో డొమెస్టిక్కి వెళ్ళాలి. వెళ్ళేసి అక్కడ ఇమిగ్రేషన్ ఉండదు, డొమెస్టిక్ ఫ్లైట్ అది ఎక్కించినట్లయితే మీకు చెక్ ఇన్ చేసుకుంటారు లగేజ్. కానీ మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఢిల్లీకి వెళ్తే ఢిల్లీ నుంచి అక్కడ నుంచి మళ్ళీ మీకు ఇమిగ్రేషన్ ఉంటుంది. అక్కడ మీరు ఇమిగ్రేషన్ ప్రాసెస్కి అంటే ఆ, ఏంది ఇది మన డొమెస్టిక్ కాకుండా ఎక్స్ ఇంటర్నేషనల్ అని చెప్పేసి ఆ ఫ్లైట్స్కి వెళ్ళే రూట్ను చూజ్ చేసుకుని అట్లా వెళ్ళాలన్నమాట. అక్కడ మీరు తెలుసుకోవాలి, అక్కడ ఇన్ఫర్మేషన్ డెస్క్లు ఉంటాయి, లేదంటే మీకు ఎవరినైనా అడిగినా చెప్పేస్తూ ఉంటారు. మీకు ఎక్కువ బేసికల్గా మీరు డిపెండ్ కావాల్సింది ఏంటంటే మీకు సైన్ బోర్డ్స్ ఉంటాయి. అక్కడ ఎక్కడున్నా కూడా సైన్ బోర్డ్స్ ఉంటాయి. ఆ సైన్ బోర్డ్స్ చూస్ చేసుకుని మీరు వెళ్ళిపోవచ్చు. ఇమిగ్రేషన్ అయిపోయాక మీరు డైరెక్ట్ మీకు గేట్స్ ఎటు అనేసి సైన్ బోర్డ్స్ ఉంటాయి. ఆ గేట్ దగ్గరికి వెళ్తే minimum thirty minutes before, I mean మీకు బోర్డింగ్ టైం ఉంటుంది, బోర్డింగ్ టైంకు thirty minutes before departure time ఉంటుంది. అది you have to keep in mind. Departure time ఉన్నది అనుకుంటే అది బోర్డింగ్ అయిపోయాక అది టైం. మీరు బోర్డింగ్ టైం ఒకటి ఉంటుంది, బోర్డింగ్ టైం మాత్రమే అక్కడ డిస్ప్లేలలో వస్తుంది. బోర్డింగ్ టైం ముందు చూస్ చేసుకోండి. మీ ఫ్లైట్లో డిపార్చర్ టైం ఉంటుంది, డిపార్చర్ టైంకి హాఫ్ అన్ అవర్ ఉంది కదా అంటే ఆల్రెడీ ఆ టైంకి గేట్స్ క్లోజ్ చేస్తారు. సో మీరు బోర్డింగ్ టైంకి ముందే వెళ్ళాలి. అక్కడ బోర్డింగ్ టైంకు థర్టీ మినిట్స్ ముందు వెళ్తే అక్కడ గేట్స్ ఓపెన్ చేస్తారు. అక్కడ గేట్ పాస్ ఉంటే మిమ్మల్ని డైరెక్ట్ లోపలికి అలో చేస్తారు. మీరు డైరెక్ట్ వెళ్ళిపోయి మీరు చూస్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఫ్లైట్ అనేది మీకు బోర్డింగ్ అయిపోతుంది. బోర్డింగ్ అయిపోయాక దానిలో మీకు బేసికల్గా మినిమం ఫుడ్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేస్తూ ఉంటారు, based on the hours that you journey, I mean how long you are going to have your journey అనమాట. సో ఈ విధంగా ఫ్లైట్ టికెట్స్. సో నెక్స్ట్ వీడియోలో మనం ఆ, మరిన్ని ఇంటర్నేషనల్ కబుర్స్తో కలుద్దాం. Okay, see you, bye, thank you.